ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తీర్పు అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది అనేది కూడా ఒకసారి తెలియజేయండి. అలాగే వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. సాధారణంగా ఎక్కడైనా పార్టీ కార్యక్రమాలు కార్యకలాపాలు ఏం జరిగినా కూడా కార్యక్రమాలకు కూడా పోలీసు భద్రత అయితే కనుక కల్పిస్తూ ఉంటారు. ఎటువంటి రాజకీయ పార్టీ కార్యక్రమాలు జరిగినా కూడా. ఇక దీనికి సంబంధించి రుసుము వసూలు చేయాల్సిందే అంటూ కోర్టు తీర్పిచ్చింది. అసలు ఏం జరిగిందని చూస్తే, రాజకీయ పార్టీలకి సంబంధించి ర్యాలీలు జరిగినా సభలు జరిగినా ఏవైనా కూడా భద్రత కల్పించడం అనేది పోలీసుల పని కాదని, అంటే సాధారణంగా ఏం జరిగినా కూడా పోలీసు ప్రొటెక్షన్ కోరుతూ ఉంటారు. చాలామంది పోలీసులు వీళ్ళకి భద్రత కల్పిస్తుంటారు. అయితే రాజకీయ పార్టీలకు సంబంధించి వాళ్ళు ప్రత్యేకంగా చేసుకునే ర్యాలీలు సభలకి భద్రత కల్పించడం అనేది పోలీసుల పని కాదని, ఇకపై అలాంటి వాటికి సూచించిన మొత్తాన్ని సంబంధిత పార్టీ నుంచి వసూలు చేయాలని మద్రాసు హైకోర్టు అయితే స్పష్టం చేసింది. నామ్ తమిళర్ కక్షి అంటే ఎన్డీకే ఆధ్వర్యంలో కులగణనపై ర్యాలీకి అనుమతి కోరుతూ ఆ పార్టీ నిర్వాహకుడు శశికుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. శశికుమార్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం ఈ వ్యాజ్యాన్ని శుక్రవారం నాడు న్యాయమూర్తి జస్టిస్ ఇళంతిరైనల్ గారు అయితే విచారించారు. ఇరువైపులా వాదనలు విన్న న్యాయమూర్తి సాయంత్రం 5 నుంచి రాత్రి 10 గంటల వరకు నిబంధనలతో కూడిన అనుమతులు ఇవ్వాలని పోలీసులకు అయితే ఆదేశించారు. పోలీసులు భద్రత కల్పించినందుకు గాను 25,000 రూపాయలు రుసుము ఆ పార్టీ చెల్లించాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. అందుకు ఆ పార్టీ తరపు న్యాయవాది అభ్యంతరం తెలపగా న్యాయమూర్తి రుసుము చెల్లింపు ఉత్తర్వుల నుంచి తొలగించారు. అయితే రాజకీయ పార్టీల కార్యక్రమాలకు భద్రత కల్పిస్తూ ఉండడంతో పోలీసులపై పని భారం పడుతుంది. ప్రజలు చెల్లించే పన్నుల నగదుతోనే పోలీసు బలగాలు నడుస్తున్నాయి. అంటే మనం చెల్లించే ట్యాక్సులతోనే వాళ్ళకి జీతాలు అవి ఇస్తూ ఉన్నారు. సో ఆ సొమ్మును వృధా చేయకూడదు. పార్టీల కార్యక్రమాల్లో శాంతి భద్రత సమస్య తలెత్తినా ఇతరత్రా ఏదైనా నష్టం ఏర్పడినా సంబంధిత పార్టీనే బాధ్యత వహించాలి. ఒకవేళ ఆయా కార్యక్రమాలకు కనుక పోలీసులతో భద్రత కల్పిస్తే ఆ నిర్దేశించిన నగదును పోలీసులు సంబంధిత పార్టీల నుంచి వసూలు చేయాలని న్యాయమూర్తి పేర్కొన్నారు. అంటే ఎవరైనా ర్యాలీలు ఇలాంటివన్నీ చేసినా కూడా పోలీస్ ప్రొటెక్షన్ కోరితే దానికి సంబంధించి ఆ పర్టికులర్ అమౌంట్ 25,000 రూపాయలు ఎంతో చెప్తున్నారు. ఆ కార్యక్రమం బట్టి ఆ అమౌంట్ని పోలీసులు ఏ పార్టీ అయితే ఆ పార్టీ నుంచి వసూలు చేసుకోవాలని చెప్పేసి న్యాయమూర్తి పేర్కొన్నారు.